ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకునెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యొక్షాను మెదాను మిథ్యాను ఇష్బాకు షూవహు వారిని కనెను యొక్షాను షేబను దెదానును కనెను అషూరియులు లెతూషియులు లెయుమియులు అనువారు ఆ దెదాను సంతతివారు ఏఈఫా ఇఫా ఏ ఫెరు హనోకు అబీదా ఎల్దాయా అనువారు ఆ మిథ్యాను సంతతివారు వీరందరూ కెతూరా సంతతివారు అబ్రాహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను అబ్రాహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడయుండగానే తన కుమారుడకు నద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రాహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు అబ్రాహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దుకు చేర్చబడెను హిత్తియుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయేలును అతనిని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రాహాము హేతు కుమారుల యుద్ధ కొనిన పొలములోనే అబ్రహాము అతని భార్య అయిన సారాయును పాతిపెట్టబడిరి అబ్రాహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను అప్పుడు ఇస్సాకు బెయ్యర్ లహాయి రోయి దగ్గర కాపురముండెను ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ఐగుప్తీయురాలును సారా దాసియునైన హాగరు అబ్రాహామునకు కనిన అబ్రాహాము కుమారుడకు ఇష్మాయేలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన సెబాయోతు కేదారు అద్బాయలు మిబ్సాము మిష్మా ధూమరమస్స హదరు తేమ యతూరు నాపీషు కెదేమా ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయేలు కుమారులు వీరే వారి పేరులు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అప్పుడతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యుద్ధకు చేర్చబడను వారు అశ్షూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకుని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకునను ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతుయలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరుయునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరములవాడు ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకునెను యహోవా అతని ప్రార్థన వినను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యహోవాను అడుగ వెళ్ళను అప్పుడు యహోవా ఆమెతో ఇట్లనెను రెండు జనములు నీ గర్భములో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడుగా బయటికి వచ్చెను అతని ఒల్లంతయు రోమ వస్త్రము వలె ఉండెను గనుక అతనికి ఏసావు అను పేరు పెట్టిరి తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏసావు మడిమను పట్టుకుని ఉండను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరువది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏసావు వేటాడుటియందు అయి అరణ్యవాసిగా ఉండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఇస్సాకు ఏసావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను రిబ్కా యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకునుచుండగా ఏసావు అలసినవాడై పొలములో నుండి వచ్చి నేను అలసియున్నాను ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను అందుచేత అతని పేరు ఏదోము అనబడెను ఏదోము అనగా ఎర్రని అని అర్థము అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏసావు నేను చావబోవుచున్నాను కదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయుమనెను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏసావుకిచ్చెను అతడు తిని త్రాగి లేచిపోయెను అట్లు యేసావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను ఇంతటితో ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి